ఎండు రొయ్యలు మునక్కాయ పులుసు పెడతా చూడండి, చూపిస్తా. దీన్ని అమ్మ అదిరిపాలంటే రాయలసీమ స్టైల్లో చేస్తాం. ఓకే, ముందుగా నూనె కాగింది, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు. ఈరోజు ఈ మునక్కాయ ఒట్టి రొయ్యల పులుసు మన రాయలసీమ స్టైల్లో చేస్తే దీన్ని అమ్మ తిరిగితే దిమ్మి తిరగాలంటే టేస్ట్. కరవ ఉడికేటప్పుడు సాల్ట్ చల్లుకున్నామంటేనా ఎర్ర కలర్ వస్తుంది, వెళ్తుంది అనమాట. ఉల్లిపాయ కూరలో ఉల్లిపాయ టమోటా ఎంత టేస్ట్గా వేగితే కూర కూడా అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను చేసి చూపిస్తే ఎలా ఉంటుందో. ఇవైతే బాగా ఏంచి కడిగినాను అనమాట. ఉత్తో తింటా అంటే ఏం టేస్ట్ ఉండయా, ఇంకో కూరలో ఇంకా ఎంత టేస్ట్ ఉంటాయో అర్థం కాదు, భలే ఉన్నాయి. ఇప్పుడు ఎర్రగడ్డ ఎర్ర ఎర్ర కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దా అల్లం ఉందా, అల్లము ఉల్లిపాయ ఈ పేస్ట్ ఇది ముందే వేసుకోకూడదు. ముందే వేసుకున్నామంటే మాడిపోతుంది. వేగింది కదా మునక్కాయ. చింతపండు లైట్గా అంతే, ఎక్కువ అవసరం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాం. ఎండల కాలము కారం మంచిది కాదు, కొంచెం తక్కువ వేసుకున్నాం. ఎక్కువ కారం వేసేసినామంటే మళ్ళీ ఇబ్బంది. తగినంత పసుపు, ధనియాల పొడి 2 స్పూన్లు. మనం చేసే కూరలో మసాలా కూడా తక్కువ వేస్తాం, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్. ఈ మసాలా అన్నీ తిన్నామంటే. ఇది బాగా కలదిప్పుకోవాలి మసాలా. తిప్పుకొని లైట్గా నీళ్ళు, ఎందుకంటే మాడిపోకన్నా ఆ మసాలా వేసినాం కదా, మాడిపోకన్నా కొంచెం లైట్గా నీళ్ళు వేసుకుంటాను. ఇప్పుడు చూడు, ఇది చింతపండులో మన ఊరికే నిమ్మకాయ సైజు చింతపండు లైట్గా, ఎక్కువ పెద్దగా ఏం అవసరం లే, వేసుకుని నీళ్ళు కూడా కలిపేసినాము. ఇంకా కూర బాగా చూడు ఎట్లా చూసేదానికి.
కడుక్కున్న రొయ్యలన్నీ ఇప్పుడైతే కూరలో వేసేస్తాం. రాయలసీమ స్టైల్లో మునక్కాయ రొయ్య. నాయనా దీని అమ్మ నాయలు అదిరిపాల టేస్ట్. ఎండు రొయ్యలు మునక్కాయ రాయలసీమ స్టైల్. చూశారు కదా, దా మునక్కాయ ఎండు రొయ్య. మునక్కాయ ఎండు రొయ్య టేస్ట్ చూస్తాం చూడండి ఇప్పుడు ఎట్టుందో. తిని ఈ టేస్ట్ చెప్తా చూస్తాం. ఈ స్మెల్ ఎట్టుందంటే ఇంకా టేస్ట్ ఎట్టుంటుందబ్బా. నిజంగా మన రాయలసీమ టైప్లో మునక్కాయ వేసి ఎండు రొయ్య వేసి వండినాను. కూర ఎట్టుంటుందో టేస్ట్ చూస్తాం. <laughs> ఒక నాటి టేస్ట్ కాదురబ్బా. మీరు ఎవరన్నా కానీ మునక్కాయలు ఎండు రొయ్య వేసి చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎలా చేయాలా ఏమనేది మన ఛానల్లో ఉంటుంది. మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ AMAR ROYAL77 video పూర్తిగా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఓకే, మీ సపోర్ట్ ఎప్పుడూ అవసరం అనమాట. Okay, bye.